రోజు వచ్చేసి మనకేంటి అంటే బ్యాక్ పార్ట్ తక్కువగా ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా రావాలి అంటే దానికి మనం కటింగ్ ఎలా చేసుకోవాలి, ఎక్కడెక్కడ పెంచుకోవాలి, పెంచుకున్న తర్వాత మనం స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి, వీటి గురించి మంచిగా అవగాహన లేని సిస్టర్స్కి అవగాహన వచ్చేటట్టుగా చక్కగా ఈ వీడియో వివరించాను. అందరికీ ఉపయోగపడుతుంది, చూసి చక్కగా నేర్చుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం చక్కగా ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ అంటే ఇప్పుడు ఒక సిస్టర్ అడిగారు, అన్నయ్య నాకు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా వస్తుంది, ఇది మనం ఎలా మనం కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని, బ్యాక్ పార్ట్ డిజైన్ వేసిన తర్వాత డ్రాయింగ్ వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పేసి అడిగారు అనమాట. అయితే కొంతమందికి ఏంటి అంటే హెవీ చెస్ట్ ఉండడం వల్ల బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉంటుంది, ఈ మధ్యలో గ్యాప్ కూడా రాదనమాట ఆ బ్లౌజులకి. అలా వచ్చిన బ్లౌజులకి మనం ఫ్రంట్ పార్ట్ వరకు బ్యాక్ పార్ట్ కన్నా ఎగస్ట్రా మనం ఎలా కట్ చేసుకోవాలో ఈరోజు మీకు చక్కగా ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఒకటి మనకి తక్కువగా ఉంది, బ్యాక్ పార్ట్ మాత్రం ఎక్కువగా ఉంది. ఇది వీళ్ళ ఈ కొలతల ప్రకారం అయితే మనకు సరిపోతుంది. కానీ ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉండి మనకి బ్యాక్ పార్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం కటింగ్ అయితే మనం మార్చి చేసుకోవాల్సి వస్తుంది ఉంటుంది. అయితే అది ఎలానో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ ఆది బ్లౌజ్ ప్రకారమే డ్రాయింగ్ వేసి కట్ చేసుకున్న తర్వాత ఇక ఫ్రంట్ పార్ట్ కూడా దాని ప్రకారమే తీసుకొని డ్రాయింగ్ వేసుకోవాలి, కటింగ్ అయితే చేయొద్దు. ఇప్పుడు మా మనం ఏం చేయాలంటే నార్మల్గా అయితే ఇలా చూడండి, ఇలా నేను ఒక మామూలుగా బ్లౌజు డ్రాయింగ్ వేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా ఇలా వేసాను. ఇలా వేసిన ఇలా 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 వేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేను ఇగో ఇలా నేను ఫ్రంట్ పార్ట్ అనేది వేసేసాను. ఇలా వేసి దీన్ని కూడా ఖర్చుతో కలిపేసాను అనమాట. ఇది ఇలా వచ్చేసింది మనకి డ్రాయింగ్ అనేది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది, ఇది వచ్చేసి నెక్, ఓకేనా. ఇక బ్యాక్ పార్ట్ని బట్టి మనం ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ని కటింగ్ అనేది చేసేసుకోవాలని మనం డ్రాయింగ్ అయితే ఇలా వేసుకున్నాం అనుకుందాం, ఓకేనా. ఇది వచ్చేసి మనకి డాట్లు, ఓకేనా. ఇది ఒక డాట్ ప్లస్ ఇగో ఇది ఒక డాట్ ప్లస్ ఇగో ఇది ఒక డాట్, ఫోర్త్ డాట్, ఇది అన్నీ కూడా వేయాల్సి వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళకి ఇవన్నీ అయితే కంపల్సరీ వేయాల్సి వస్తుంది. కానీ ఇవి కాకుండా ఇంకా పెంచేవి కూడా ఉంటాయి అన్నమాట. అవి ఎలానో ఈరోజు నేను మీకు చక్కగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చక్కగా వినండి. ప్రతి ఒక్క సిస్టర్కి కూడా నేను ఒక ప నేను ఒక పని గురించి చెప్పాను అంటే అందరికి కూడా డౌట్ లేకుండా చక్కగా పాయింట్ అమ్మటి పాయింట్ నేను వివరించుకుంటూ వస్తూ ఉంటాను. మీరు మిస్ కాకుండా చూడండి, ఓకేనా. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ డ్రాయింగ్ ఇలా వేసాము అంటే కటింగ్ అయితే చేయొద్దు. వేసిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఇక ఇప్పుడు ఈ యొక్క పార్ట్ని ఒక హాఫ్ ఇంచ్ పెంచాలి మనం, ఓకేనా. ఇంక చూడండి ఇలా ఇలా హాఫ్ ఇంచ్ మనం పెంచేసుకోవాలి. తర్వాతకి ఈ పార్ట్ని కొంచెం పెంచాలి, చూడండి ఈ పార్ట్ని, ఓకేనా. ఇంకో ఈ పార్ట్ని ఇలా ఇలా ఈ పార్ట్ని పెంచి మళ్ళీ దీంట్లో కలిపేయాలి. తర్వాతకు వచ్చేసి ఈ డాట్ని మనం పెంచుకోవడానికి ట్రై చేసినప్పుడు ఇక్కడ కూడా ఈ డ్రాయింగ్ని మనం పెంచుకోవాలి. ఓకేనా? మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇలా ఇలా డ్రాయింగ్ పెంచాలి. ఇప్పుడు ఇక్కడ ఒక ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మనం పెంచుకున్నాము. ఇక ఎక్కడ కూడా పెంచాల్సిన అవసరం లేదు. ఈ మూడు దిక్కుల మనం పెంచామనుకోండి, ఇక బ్లౌజ్లో మనకేంటి అంటే ముందు భాగం పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఇక జాయింట్లు వేసేటప్పుడు ఈ చంక దగ్గరికి వచ్చేసరికి మనకి తగ్గించాలి, కేవలం ఈ కింది భాగంలోనే వెడల్పుని పెంచాలి, పొడవుని వెడల్పుని. ఓకేనా? ఇలా పెంచుకోవాలి. ఒకవేళ అన్నయ్య మనకి నెక్ ఎక్కువగా అనిపిస్తుంది అనుకుంటే ఇలా పెంచండి, ఇక్కడ తగ్గించండి, నెక్ దగ్గర తగ్గించి ఇక్కడికి వచ్చేసరికి పెంచి ఈ డాట్ని పెంచుకోండి. ఈ డాట్ని పెంచేయడానికి ఇది పెంచాను, ఇది పెంచాను. ఇది ఎందుకు పెంచాను అంటే మనకి పైకి ఎక్కకుండా, అంటే ముందు భాగం కొంచెం లూజ్గా కావాలి మనకి, సరిపోవట్లేదు అనుకోవడానికి మనకి ఇది ఇది ఈ యొక్క రౌండ్ని మనం పెంచుకోవాలన్నమాట. ఈ రౌండ్నే కేవలం ఇక్కడ అంతే ఉంచాలి, ఇక్కడ అంతే ఉంచాలి, మధ్యలో నుంచి ఇక్కడ వరకు మనం దీన్ని ఇలా పెంచుకున్నట్లయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇక ఏ ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది ఈజీగా వస్తుంది. అప్పుడు మనం పై ముందు ఒకవేళ నెక్కు మనకి లూజ్ రాకుండా ఉండాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి ఇలా వేసుకోవాలి. లేదు మనకు రాదు, ముందు కూడా వెడల్పుగానే ఉంది అనుకుంటే ఇక్కడికి వేసేసుకోండి. ఇక ఇక్కడ ఈ చంక భాగంలో కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ మనం ఏది పెంచాల్సిన అవసరం లేదు. కేవలం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం మొత్తం పూర్తిగా పెంచేయాలన్నమాట. ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మనం ఈ యొక్క ఫ్రంట్ పార్ట్ వరకు మనం పెంచుకున్నాం అనుకోండి, ఇక పర్ఫెక్ట్గా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా పెంచుకోవడం వల్ల మనకేంటంటే ముందు పార్ట్ అనేది ఎంత లూజ్ కావాలన్నా కూడా మనకి ఈ పార్ట్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మనకి పైకి ఎక్కినట్టుగా అనిపించదు, చంక భాగంలో గుంజి పట్టినట్టుగా ఉండదు, ప్లస్ ఉక్సులు పట్టీల దగ్గర కూడా పట్టేసినట్టుగా మనకు అనిపించదు అనమాట. కేవలం ఫ్రంట్ పార్ట్లో ఈ మార్పులు తీసుకొస్తేనే మనకి ఈ కటింగ్ అనేది సెట్ అవుతుంది అనమాట. అలా కాకుండా మనం బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే కట్ చేసామనుకోండి, అదేంటంటే నార్మల్ వాళ్ళకి అంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ సమానంగా ఉండి ఫ్రంట్ పార్ట్లో మామూలుగా డాట్స్ వేస్తే సరిపోతుంది అనుకున్న వాళ్ళకి అలా చేసుకోవాలి. అలా కాకుండా కేవలం ఫ్రంట్ పార్ట్ కొంచెం చెస్ట్ భాగం ఎక్కువగా ఉండి మనకి కొద్దిగా పెద్దగా అనిపించిన సిస్టర్స్కి మాత్రమే మనం ఈ మార్పులు చేసుకుంటూ ఈ కటింగ్ని మనం కొద్దిగా చేంజ్ చేసుకుని వేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి సెట్ అవుతుంది అనమాట. పొడవుతో పాటు ఉక్సుల పట్టి వైపు కొంచెం, ఇటు ఖర్చుల వైపుకి కొంచెం, మనం ఓన ఇక్కడ ఒక ఇంచు పెంచుకోవచ్చు, ఇక్కడ ఒక ఇంచు పెంచుకోవచ్చు, ఇక్కడ ఇంచు ఇంచు దాకా అయితే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? వన్ ఇంచు దాకా, ఇటు ఇంచు ఇటు ఇంచు. అలా కాకుండా పావు ఇంచు పెంచుకోవచ్చు, హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చు, ముప్పావు ఇంచు పెంచుకోవచ్చు, ఇంచు పెంచుకోవచ్చు. అది వాళ్ళ పర్సనాలిటీని బట్టి, వాళ్ళ వాళ్ళ లూజుని బట్టి కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళు దాన్ని బట్టి మనం పెంచుకుంటే సరిపోతుంది. ఇక ఈ ఫోర్త్ డాట్స్ దేనికి అంటే మనకి ఎక్కువగా లూజ్ రావడానికి, ఎక్కువగా మనకి సరిపోవడానికి ఈ నాలుగు డాట్స్ వేయాలి. ప్లస్ స్ట్రక్చర్ కూడా కరెక్ట్గా ఉండడం కోసమే ఇది వేయాలి. ఒకవేళ ఈ ఫోర్త్ డాట్ వేసేటప్పుడు మనకు కరెక్ట్గా రాదనుకుంటే దీన్ని కొంచెం ఇక ఇలా పెంచుకోండి. ఇలా పెంచుకుంటే ఈ డాట్ వేసిన తర్వాత ఇది ఇక్కడికి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడండి, ఇది ఇలా పెంచేసుకుంటే ఈ ఫోర్త్ డాట్ మనం వేసుకున్న తర్వాత ఇది ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఈ చిన్న చిన్నవి ఏంటి అంటే మనం కటింగ్లోనే చిన్నగా మార్చుకుంటూ మార్చుకుంటూ చేస్తేనే వచ్చే మార్పులండి. అలా కాకుండా మనకి స్వతహాగా రావాలి, స్వతహాగా చేయాలంటే ఏది రాదు. ఇక ఇలా మనం కటింగ్లో చేసుకున్న తర్వాత నార్మల్ డాట్ కన్నా ఈ డాట్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇది యథావిధిగా వేసుకున్నా సరిపోతుంది, ఇది యథావిధిగా వేసుకున్నా సరిపోతుంది. ఇది కూడా నార్మల్గా ఇదొక్కటే కొంచెం పెంచాలన్నమాట. మెయిన్ డాట్ ఏంటంటే బ్లౌజ్లో ఇదేనమాట. ఇదొక్కటి మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే ఇవి మూడు మామూలుగా వేసుకున్నా కూడా మనకి సెట్ అయిపోతుంది. అలా కాకుండా మనం చేయాల్సింది ఏంటి అంటే ఈ చిన్న చిన్న మార్పులతో పాటు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఇలా ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇలా మనం సైడ్కి వేసుకోవాలి. కుట్టు అనేది కొంచెం ఇగో ఇలా సైడ్కి వేసేసుకొని చక్కగా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకొని మనం షేప్ బెల్ట్ తీసేటప్పుడు కూడా కొద్దిగా ఇంకో చూడండి ఇలా పెట్టేసి ఇగో ఇలా ఇలా మనం ఏం చేయాలంటే కొద్దిగా తీసేటప్పుడు ఇగో ఇలా తీసుకోవాలి. షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కూడా పై ఈ పై పార్ట్ని బట్టి షేప్ బెల్ట్ అనేది కొంచెం బెండ్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ స్టమక్ మీద మనకి పడకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావడం కోసం ఈ యొక్క కటింగ్ మనకి సెట్ అవుతుందన్నమాట. ఇది పెంచే కొద్దీ మళ్ళీ ఇది కూడా మనం పెంచుకుంటూ ఇక్కడ పర్ఫెక్ట్గా రావాలని ఇలా పెంచుకుంటూ పోయామనుకోండి, ఈ ఉక్సులు పట్టి కాజల పట్టి ఎక్కువైపోతాయి, బాగా ఓవర్ అయిపోయి మనకి ఏమవుతుందంటే స్టమక్ మీద పడిపోయి మడతలు వస్తూ ఉంటుంది ముందు భాగం. అందువల్ల ఇక్కడ క్రాస్గా కట్ చేసుకోవచ్చు, కొద్దిగా తగ్గించుకోవచ్చు, సైడ్ జాయింట్లలో కూడా కొద్దిగా మనం తగ్గించుకోవచ్చు. మనం ఏంటంటే ఎవరికి పెంచాలి ఎవరికి తగ్గించాలి అనేది మనకు
హాయ్ ఫ్రెండ్స్, మీరు మంచి పర్ఫెక్ట్ టైలర్ కావాలనుకుంటున్నారా? మీకు స్టిచ్చింగ్ లో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఓన్లీ కటింగ్స్ లోనే మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అయితే మా దగ్గర ఒక సొల్యూషన్ ఉందండి. ఈ కటింగ్ పేపర్స్ అనేవి మా దగ్గర దొరుకుతాయండి. ఈ కటింగ్ పేపర్స్ ఏంటంటే నడుము సైజు ప్రకారంగా మేము ఇస్తాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకొని పర్ఫెక్ట్ గా ప్లెయిన్ బ్లౌజ్ మీద పరుచుకొని కట్ చేసుకొని కట్ చేసుకొని కుట్టుకోండి. మీకు పర్ఫెక్ట్ గా ఉంటాయి, ఎటువంటి ముడత గానీ ఏదైనా ఉండదు దీంట్లో. మీకు ఈ ప్రోడక్ట్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్ వస్తుంది చూడండి, ఆ నెంబర్ కి కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి.
అలా అర్థమైనప్పుడే బ్లౌజులో మనకి ఏంటంటే పర్ఫెక్ట్ మలుపులు మనకు అర్థమవుతాయి అనమాట. అలా అర్థం కాకుండా నార్మల్గా ఇదేదో ఇదొకటి పెంచేసాము ఇక సైడ్లు పెంచాల్సిన అవసరం లేదని పెంచితే కేవలం ఈ పొడవు లూజ్ ఒకటే మనకు సరిపోతుంది, సైడ్ లూజులు అనేవి మనకు సరిపోవు అనమాట. ఈ చిన్న చిన్న మార్పులతో మనం ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కటింగ్ చేసుకుంటే ఇక పర్ఫెక్ట్గా వస్తుంది. ముందు భాగం కూడా లూజు మనకి రాకుండా ముందు కొంచెం ఎక్కువగా చేస్తున్న సిస్టర్స్కి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఓకేనా? ఈ బ్లౌజ్ కటింగ్లో ఇదొక్క చిన్న చిన్న మార్పులు అనేవి మనం చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే పూర్తిగా మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే కట్ చేసుకోవాలి. తర్వాతకు వచ్చేసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కొంచెం ఈ మార్పులు చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ని బట్టి మనం డ్రాయింగ్ అలాగే వేసుకుని పర్ఫెక్ట్గా వేసుకున్న తర్వాత మనం డ్రాయింగ్ని మార్చుకోవాలన్నమాట. తీసిన తర్వాత ఈ ఇక్కడ పెంచుకోవాలి, ఇక్కడ పెంచుకోవాలి, పెంచుకున్న తర్వాత కటింగ్ చేసుకోవాలి. అప్పుడు కట్ చేసుకుంటే ఇక పర్ఫెక్ట్గా కరెక్ట్గా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ ఇవేంటి అంటే చిన్న చిన్న టిప్స్ తెలియకనే సిస్టర్స్ అడుగుతూ ఉంటారు, ఇది ఎలా అన్నయ్య, ఎలా చేయాలి, ఇది ఏంటి అంటే ఇది మనకి ఈ ముందు భాగం కొంతమంది టైట్ పట్టేస్తుంది, నాకు అర్థం కావట్లేదు. ఈ చిన్న చిన్నవి ఏంటంటే తెలియకనే మనని మన కంపెనీ సెల్లో మనకు అడుగుతూ ఉంటారనమాట, ఇలా ఇలా అని చెప్పేసి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. మీరు అడిగిన కామెంట్స్ అన్నీ నేను మంచిగా రాసి పెట్టుకుంటున్నాను. అవేంటి అంటే నేను సందర్భం వచ్చినప్పుడు వీడియో తీసి పెడతాను, పేర్లతో సహా రాశాను, ఖచ్చితంగా నేను వీడియో తీసి పెడతాను.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వీడియోలో నలుగురికి కూడా సమాధానం చెప్తాను. లేదంటే సింగిల్ సమాధానం పది నిమిషాలు పడుతుంది నాకు అనుకుంటే అలాగే చెప్తాను, ఓకేనా? ఇదైతే మీకు మంచిగా అర్థం కావాలని ఒక పది నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకటికి రెండు సార్లు చక్కగా చూడండి.